అందరికీ నమస్కారం. కర్షకవాణికి స్వాగతం. నా పేరు అంజలి మోటూరి. ఈ రోజు మనం ఎద్దు గానుగ గురించి తెలుసుకోబోతున్నాం. మనం ఎద్దు గానుగ అనేది ఎప్పుడు మన అమ్మమ్మల కాలం, జేజమ్మల కాలం వినుంటాం. మళ్ళీ ఇప్పుడు ఎద్దు గానుగ గురించి తెలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది కదా. అదే కాదు, నేచురల్ ఫార్మింగ్ కూడా ఈ మధ్య బాగా మక్కువ చూపిస్తున్నారు అందరూ. అలాగే పూర్వపు రోజులన్నీ ఇప్పుడు మనకి మన ముందుకు రావడం ఎంతో సంతోషం. దానిలో భాగంగా ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా తాడికొండ మండలం రావెల్ల గ్రామంకైతే వచ్చేసాం. మరి వీడియోని స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేమెప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్ మీ పేరు?
నా పేరు నాగేంద్ర అండి, నాగేంద్ర కుమార్.
నాగేంద్ర నాగేంద్ర కుమార్ గారు.
ఎస్, నేను చార్టర్డ్ అకౌంటెంట్ కంప్లీట్ చేశాను టూ థౌజండ్ ట్వెల్వ్లో సిఏ.
ఏం చదువుకున్నారు సార్? టూ థౌజండ్ ట్వెల్వ్లో.
ఎస్,
ఓ నైస్ సార్. మరి అటు వెళ్లకుండా మీరు ఇటు రావడానికి గల కారణం?
లేదు ఆల్రెడీ అది టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ దాకా కూడా కెరీర్ దాంట్లోనే కార్పొరేట్ లైఫ్ చేసాము.
ఓ okay okay
It's second innings. Infrastructure కంపెనీస్తో work చేసాము, సాఫ్ట్వేర్ కంపెనీస్తో వర్క్ చేసాము, అండ్ ఫండింగ్ కన్సల్టెంట్గా వర్క్ చేసాము. Then కెరీర్లో ఎక్కడో చోట సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయాలన్న కోరిక ఉండేది. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఫామ్ మొత్తము మేము రిటైర్మెంట్ కోసం ఉంచుకుంది.
okay
so ఈ బుల్స్ ని ఇక్కడ వదిలేసి ఒక చిన్న ఇల్లు కట్టుకొని ఉండాలన్న కోరిక ఉండేది. బట్ ఎర్లీగా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయాల్సి వచ్చింది. Let you know what is the reason అన్నది కూడా. Yes,
so nice of you sir. ఇప్పుడు మీరు అటు వెళ్ళగా కాకుండా మళ్ళీ ఇటు రావడం అనేది చాలా మందికి ఇన్స్పిరేషన్ గా తీసుకోవచ్చు.
అటు అటు వెళ్ళి ఇటు వచ్చాను, అటు వెళ్ళి అదంతా చూసి ఇటు వచ్చాను.
ఓకే, అదే అటు వెళ్ళి ఇటు వచ్చేసారు. Yes yes yes
అంటే ఆ, ఎంత కార్పొరేట్ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నా, మనం ఎంత హైటెక్ జాబ్ చేస్తున్నా, మనకి భూమికి దగ్గరగా ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
రైట్.
అది మిస్ అవుతున్న ఫీలింగ్ ఉంది నాకు. సో దానికోసమని నాకు ఫస్ట్ నుంచి ఐడియా ఉంది. అంటే ఫార్మర్ సన్ గా నాకు ఎప్పుడు ఆ భూమి, ఆవులు, ఎద్దులు అంటే ఇష్టం ఉంటుంది చిన్నప్పటి నుంచి. వాటితో సెకండ్ ఇన్నింగ్స్ అంటే లైక్ ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ తర్వాత స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. కాకపోతే ఇప్పుడు ఇది ఎర్లీగా స్టార్ట్ చేయాల్సి వచ్చింది. సో కార్పొరేట్ లైఫ్ వదిలేసి వీటి కోసం రావాల్సి వచ్చింది.
ఓకే, యాక్చువల్లీ మీరు చెప్పారు కదా సార్, అంటే ఇది మీరు రిటైర్మెంట్ తర్వాత యూస్ చేసుకోండే ల్యాండ్ అని చెప్పేసి.
అవును.
మరి ఎవరైనా సరే ఒక చిన్నది పెట్టుకుంటాను అంటే ఇంట్లో అయితే సపోర్ట్ ఉంటుంది. మరి ఇంత పెద్ద ఎత్తున మీరు ఏర్పాటు చేశారు, దీనికి గాను మీకు సపోర్టు, అలాగే బయట నుంచి ఏమైనా లోన్స్ అవి ఏమన్నా వచ్చాయా మీకు?
ఉమ్. అంటే చిన్నది అంటే ఒకటి రెండు ఎద్దులు ఉంటే ఓకే, but నా దగ్గర ఆల్మోస్ట్ ఆల్ ఫార్టీ బుల్స్ ఉన్నాయి.
Okay,
ఇంకొక ఫార్టీ బుల్స్ బయట గోశాలలో ఉన్నాయి. సో టోటల్ ఎయిటీ బుల్స్ ఉన్నాయి. అవన్నీ వర్క్ చేయాలి అంటే daily two three hours work చేయాలంటే ఒక ట్వంటీ ఫార్టీ అన్న ఉండాలి.
రైట్
సో అందుకని ఒక ట్వంటీతో స్టార్ట్ చేసాము. సో ఈ ప్రోడక్ట్ క్లిక్ అయితే ఇంకొక ట్వంటీ తీసుకొస్తాము.
రైట్
సో వాటి కోసం చేస్తున్న పని ఇది. దీనికి లోన్ తీసుకున్నాము. అంటే ఇది నేను మా ఎద్దులకి ఇస్తున్న కార్పస్ ఫండ్ లాంటిది.
okay
మీరు చూస్తున్న టోటల్ ఫామ్ మొత్తం కార్పస్ ఫండ్.
okay
అంటే మా దగ్గర ఒక లెగసీ కంటిన్యూ చేయాలన్న కోరిక ఉంది. అంటే ఈ ఎద్దులు ఒక ఫిఫ్టీ సిక్స్టీ బుల్స్ మా ఫ్యామిలీ మొత్తం నా తర్వాత అయినా సరే మా పిల్లల దగ్గర అయినా సరే ఉండాలి, కంటిన్యూ అవ్వాలన్న కోరికతో స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ ఇది. సో దీని ద్వారా వచ్చిన ప్రోడక్ట్ జనాలకు కూడా మంచి చేస్తుంది.
సో
ఓకే సార్, బయట మనకి గానుగ నూనె అనగానే మనకి మిషనరీతో కూడా చేస్తూ ఉంటారు కదా సార్. మరి మీరు మిషనరీతో కాకుండా ఎద్దుల్ని పెట్టి, ఇప్పుడు మీ నోటి ద్వారా నాకు తెలిసింది ఏంటంటే కష్టపెడుతున్నారేమో అనుకుంటున్నాను, కానీ ఇలా టూ త్రీ అవర్స్ వర్క్ చేయకపోతే వాటికి కూడా ప్రాబ్లం అనేది నాకు ఇప్పుడు మీ నోటి ద్వారా తెలిసింది. సో మరి మీరు వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వకుండా వీటికే ప్రిఫరెన్స్ ఇవ్వడానికి గల కారణం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎద్దు గానుగ ఏ ఆయిల్ తో కంపేర్ చేసినా ఎద్దు గానుగ అంత క్వాలిటీ మీకు ఏ ఆయిల్ రాదు. I let you know, మేము టూ త్రీ ఇయర్స్ ట్రావెల్ చేసామని చెప్పాం కదా ఈ ఆయిల్స్ కోసము. ఈ ఆయిల్స్ కోసం ట్రావెల్ చేసినప్పుడు మాకు అర్థమైన విషయం ఏంటంటే, మీకు ఎద్దు గానుగలో వచ్చిన quality you compare with any machinery, German technology machine తో కంపేర్ చేయండి, మీరు వరల్డ్ లో ఏ ఏ టెక్నాలజీ మిషన్ తో కంపేర్ చేయండి, దీనికి ఉన్న క్వాలిటీ దాంట్లో రాదు. అది ఎందుకనేది మీకు ఒకసారి చెప్తాను నేను. సో ఫస్ట్ రిఫైండ్ ఆయిల్ గురించి చెప్తాను, తర్వాత ఈ మిషన్ గానుగ గురించి చెప్తాను, తర్వాత ఎద్దు గానుగ చెప్తాను. దాంట్లో ఏమవుతుందంటే మీరు ఇప్పుడు ఆ ఎద్దు గానుగ ఉన్నది రా సీడ్కి ఈక్వల్. రా సీడ్, మీరు రా సీడ్ జ్యూస్ చేస్తే ఎలా ఉంటుందో ఇందులో వచ్చే ఆయిల్ అలా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే జీరో హీట్ కదా. మీరు ఆ మీరు రూమ్ టెంపరేచర్ దగ్గర ఒక సీడ్ తీసుకుంటే, ఆయిల్ సీడ్ తీసుకుంటే ఆ ఆయిల్ సీడ్ లో కూడా ఆయిల్ ఉంటుంది, అవునా కదా? ఇప్పుడు మీరు పల్లి తీసుకుంటే పల్లీలో ఆయిల్ ఉంటుంది, ఆ పల్లి వాసన రాదుగా. రూమ్ టెంపరేచర్ దగ్గర పల్లి వాసన రాదు.
రాదు.
ఇదే పల్లి మీరు వేడి చేస్తే వాసన వస్తుంది, అవునా కదా?
ఎస్, వస్తుంది.
గట్టి పడుతుంది పల్లి. Same rule apply to oil కూడా. మీరు ఆయిల్ అన్నది వాసన వస్తుంది అంటే అది హీట్ అయిందని అర్థం. ఎప్పుడైనా ఆయిల్ జిడ్డు జిడ్డుగా ఉంటుందంటే హీట్ అయిందని అర్థం.
ఓకే.
ఎద్దుగానగలో ఆయిల్ ఎలా ఉంటుందంటే వాటర్ కంటే లైట్. సైన్స్ మీకు ఎలా చెప్తుందో ఆయిల్ ఎలా ఉండాలి అంటే ఆయుర్వేదం ఎలా ఉంటుందో చెప్తాను నేను. ఆయుర్వేదం ఏం చెప్పింది ఆయిల్ గురించి అని చెప్తాను. ఆయుర్వేదం ఒక త్రీ ఫోర్ క్వాలిటీస్ ప్రిస్క్రైబ్ చేసింది. ఏం చెప్పిందంటే ఆయిల్ స్కిన్ మీద రాసుకుంటే స్కిన్ అన్నది ఆయిల్ అబ్జర్వ్ చేసుకోవాలి. మన స్కిన్ మీరు చూస్తే వాటర్ కూడా అబ్జర్వ్ చేసుకో స్కిన్.
ఓకే.
మీరు స్నానం చేసినప్పుడు తుడవాలు తప్పిస్తే నీళ్లు లోపలికి వెళ్ళవు కదా, కానీ స్కిన్ అబ్జర్వ్ చేసుకుంటుంది ఆయిల్ని.
Of course. ఆహా!
సో మీరు స్కిన్ మీద పెట్టుకుంటే స్కిన్ అబ్జర్వ్ చేసుకోవాలి, అది ప్యూరెస్ట్ ఆయిల్కి సింబల్.
ఓ హుహు.
ఇంకొకటి, మీరు ఫుడ్ లో బ్లెండిన్ అవ్వాలి. మీరు ఎప్పుడైనా ఫుడ్ లో కలుపుకుంటే అది ఈజీగా, ఇప్పుడు మీరు పులిహార చేసుకుంటే పులిహారలో ఆయిల్ ఆయిల్ ఉండకూడదు, ఆయిల్ వేసినా సరే అది పులిహారలో మిక్స్ అయిపోతూ ఉండాలి.
హ్మ్. ఓకే. ఓకే.
ఇంకొకటి, మీరు నోట్లోకి తీసుకోగలగాలి. ఏ ఆయిల్ అయినా సరే మీరు నోట్లోకి తీసుకోవాలి. ఏ ఆయిల్ అయినా రా రా ఆయిల్ మీరు తినగలుగుతారా?
రాగా. ఆ!
చాలా మంది సలాడ్స్ లో వాడతారు.
ఓకే.
అలా వాడాలి అంటే ఎద్దుగానగ నూనె ఒకటే సూట్ అవుతుంది మీకు.
హుహు.
సో రా ఆయిల్ నోట్లోకి తీసుకోగలగాలి. ఇప్పుడు మీరు ఎద్దుగానగ నూనె ఏది తీసుకున్నా మీరు రా తాగొచ్చు.
ఓకే.
సీడే కదా, మీరు సీడ్ తింటున్నట్టు ఎలా ఉంటుందో ఈ ఆయిల్ కూడా అలాగే ఉంటుంది.
Yes sir.
ఇంకొకటి, మీకు ఆ మసాజ్ కు యూస్ చేయాలి.
ఓకే.
సో ఇలాంటి కొన్ని క్వాలి చెప్పింది, కొన్ని పారామీటర్స్ చెప్పింది ఆయుర్వేదం అన్నది. ఏదైనా వూండ్ వచ్చింది అనుకోండి, దాని మీద పూసుకోగలగాలి.
ఆ!
సో అలాంటి క్వాలిటీస్ ఉన్న ఆయిల్స్ మన ఇండియాలో నువ్వుల నూనె, ఆవాల నూనె, కొబ్బరి నూనె, సో ఈ మూడింటికి ఆ పారామీటర్స్ బాగా మ్యాచ్ అవుతాయి. సో అది ఇంకా ఎద్దుగానుగలో తీస్తే ఇంకా క్వాలిటీ ఉంటుంది ఆయిల్ అన్నది. సో మేము we test చేయించాము, కంపేర్ చేసాము, అన్నిటితో కంపేర్ చేసాము. Still this is the best oil. But దీంట్లో ఉన్న చిన్న ప్రాబ్లం ఏంటంటే మీకు టెంపరేచర్ ఉండదు కదా, ప్రతి సీడ్లో న్యాచురల్ మాయిశ్చర్ ఉంటుంది, ప్రతి సీడ్లో వాటర్ ఉంటుంది, ఆయిల్తో పాటు వాటర్ ఉంటుంది. అది దిగుతుంది ఆయిల్లోకి. మీరు క్రష్ చేసినప్పుడు ఆయిల్లోకి ఆ న్యాచురల్ మాయిశ్చర్ దిగుతుంది. అదే మిషన్ హీట్ అవుతుంది కాబట్టి ఆ వాటర్ ఎవాపరేట్ అయిపోతుంది, ఎవాపరేట్ అయిపోతుంది, దీంట్లో ఒక మాయిశ్చర్ దిగుతుంది.
ఓకే, ఆ మాయిశ్చర్ అనేది ఎవాపరేట్ అయిపోతుంది. ఎస్, ఓకే,
అది ఒక్కటే ప్రాబ్లమ్. అది తప్పిస్తే ఈ ఆయిల్ కంపేర్ దేంతో కంపేర్ చేయలేము. అండ్ దానివల్ల మీకు ప్రాబ్లం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? సిక్స్ సెవెన్ మంత్స్ తర్వాత స్టార్ట్ అవుతుంది. సో సిక్స్ సెవెన్ మంత్స్ దాకా ఆయిల్ ఎవరు ఇంట్లో పెట్టుకోరు కదా, యూస్ చేసేస్తాం కదా.
ఎస్, యూజ్ చేసేస్తాం కదా.
Then this is the best oil. ఇంకొక ఇష్యూ ఏమవుతుందంటే, ఇప్పుడు మీరు ఇప్పుడు ఎద్దుగాలో ఉన్న ప్రాబ్లం చెప్పాను, బయట మిషన్ గానంలో ప్రాబ్లం ఏమవుతుందంటే మీకు ఎప్పుడైతే హీట్ అవుతుందో దాంట్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్, ఫ్లావనాయిడ్స్ ఎవాపరేట్ అవడం స్టార్ట్ అవుతుంది. అదే వాసన మీకు వచ్చే వాసన ఏంటంటే చాలా మంది అక్కడికి వెళ్ళి అరోమా చాలా బాగుందండి అంటారు. అరోమా రాకూడదు. అరోమా వస్తుందంటే మీనింగ్ ఏంటంటే ఆయిల్ హీట్ అయిందని, హీట్ అయ్యి ఫ్లావనాయిడ్స్, యాంటీ ఆక్సిడెంట్స్ గాలిలోకి వచ్చి మీకు వాసన వస్తుందని అర్థం.
పోతున్నాయి.
అవి ఒకసారి బయటికి వెళ్ళడం స్టార్ట్ అయ్యాక మీరు ఎన్ని రోజులను ప్రొటెక్ట్ చేస్తారు ఆయిల్ని?
ఓకే ఓకే
సో షెల్ఫ్ లైఫ్ లోకి వస్తే ఎద్దుగానంలో ఇంకా ఎక్కువ రోజులు వస్తుంది మిషన్ ఆయిల్తో కంపేర్ చేస్తే. అండ్ ఇప్పుడు ఈ రిఫైండ్ ఆయిల్స్ ఉన్నాయి కదా, అది సెవెన్ స్టేజెస్కి వెళ్తుంది.
ఓకే
ఈచ్ స్టేజ్ లో మీకు ఒక్కొక్క పేరు పెట్టుకుంటారు వాళ్ళు. సాల్వెంట్ ఎక్స్ట్రాక్షన్ అని, ఆ తర్వాత డిఆర్డరైజేషన్ అని, న్యూట్రలైజేషన్ అని, బ్లీచింగ్ అని. ప్రతి స్టేజ్ లో hundred to two hundred degrees heat చేసి ప్రతి స్టేజ్ లో కెమికల్స్ వాడతారు. Yes, free fatty acids remove చేస్తారు. మళ్ళీ ఆ కెమికల్స్ రిమూవ్ చేయడం ఒక ప్రాసెస్.
ఓకే.
ఆయన ఎంత రిమూవ్ చేసినా కెమికల్ రెసిడ్యూస్ అన్ని ఉంటుంది అనమాట. కాబట్టి దాని షెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉంటుంది.
కానీ ఇప్పుడు మనం అవే యూజ్ చేస్తున్నాం, ఎందుకంటే ప్రైసింగ్ చూసుకొని మనం అటువైపుగా మగ్గుతున్నాం సార్. మరి దీనికి మీ అభిప్రాయం ఏమంటారు?
అంటే ఇక్కడ సొసైటీలో రెండు రకాలుగా పర్సన్స్ ని డివైడ్ చేయొచ్చు కస్టమర్స్ ని.
ఓకే.
ఒకళ్ళు హెల్త్ ఇంపార్టెన్స్ అర్థం చేసుకునే వాళ్ళు, ఒకళ్ళు అంటే వాళ్ళు ఇప్పుడు కస్టమర్ కి బయింగ్ పవర్ లేదని మనం చెప్పలేము. ఎందుకంటే కస్టమరు ఆయిల్ కొనేటప్పుడు హెసిటేట్ చేస్తాడు, కానీ అదే కస్టమరు వేరే ప్రోడక్ట్ కొనేటప్పుడు మాత్రం హ్యాపీగా స్పెండ్ చేస్తాడు.
ఓకే.
అంటే ప్రాబ్లం ఏమవుతుందంటే ఇప్పుడు స్పాట్ జడ్జిమెంట్ ఇవ్వాలి ఫుడ్ కూడా. అంటే ఈ ఫుడ్ తినగానే హాస్పిటల్లో జాయిన్ అవుతాం, అది స్పాట్ లో జరగాలి, కానీ జరగదు కదా. ఎందుకు జరగదంటే మీ బాడీ అనేది ఒక టెంపుల్ లాంటిది. నువ్వు ఏ చెత్త ఇచ్చినా, ఇప్పుడు మీరు పాయిజన్ తీసుకున్నా కూడా ఇమీడియట్ గా చనిపోడుగా మనిషి. పాయిజన్ తీసుకున్న తర్వాత ఒక fifty minutes fifty five minutes ఉంటాడు వాడు. ఎందుకని నీ బాడీ ఫైట్ చేస్తుంది ఆ పాయిజన్ తో, నీకేమి కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని ఫైట్ చేస్తుంది అనమాట. సో అలాగే మీరు ఇప్పుడు ఏ చెత్త తిన్నా కూడా మీ బాడీ ఫైట్ చేస్తుంది. అది ఫైట్ చేసినంత కాలం హ్యాపీగా ఉంటుంది. అది ఎప్పుడు ఆపేస్తుంది ఫైట్ చేయటం? నీకు ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చాక ఆపేస్తుంది.
ఓకే.
సో అప్పుడు అసలు ప్రాబ్లమ్స్ అన్ని స్టార్ట్ అవుతాయి బాడీకి. సో కొంతమంది బాడీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆపేస్తుంది, అందుకే కదా హార్ట్ అటాక్ వచ్చిపోతున్నాం మనము. సో మన బాడీ ఫైట్ చేసే కెపాసిటీ కూడా కోల్పోతుంది. అది జనాలకి ఎప్పుడు అర్థమవుతుంది? ఫిఫ్టీ ఇయర్స్కి వచ్చాక అర్థమవుతుంది. సో అప్పటిదాకా కస్టమర్స్ అలా మనము ఎడ్యుకేట్ చేస్తూనే ఉంటాం.
అప్పుడు అర్థమవుతుంది.
అంటే చాలా మంది చేంజ్ అవుతున్నారమ్మా, చేంజ్ అవ్వకుండా అంటే ఏమీ లేదు.
అవును సార్, అవును.
సో వస్తుంది చేంజ్ అనేది, బట్ స్లోగా వస్తుంది. మీరు ఇందాక ఎద్దుగానగా ఎందుకు పెట్టారు అనే రీజన్ అడిగారు కదా, దీనికి అంటే ఒక రీజన్ అంటూ నేను చెప్పలేనులే, కానీ త్రీ ఫోర్ రీజన్స్ ఉన్నాయమ్మా ఎద్దుగానక పెట్టడానికి అన్నది. ఒకటి ఫస్ట్ రీజన్ ఎద్దే.
దాన్ని ఎలాగైనా ప్రొటెక్ట్ చేసుకోవాలంటే ఎద్దు ఏం చేస్తుందంటే, మనకి ఎద్దు లేకపోతే వ్యవసాయం లేదు. వ్యవసాయం లేకపోతే ఈరోజు ఇండియాలో మన ఈ మనం అనుకునే సోకాల్ డెవలప్మెంట్, నాగరికత అన్నది లేదు. ఫస్ట్ ఫుడ్డే కదా ఇంపార్టెంట్. ప్రపంచ దేశాలన్నీ స్లేవరీ వెంట పరిగెడితే మనుషుల్ని స్లేవరీ కింద కన్వర్ట్ చేసి బానిసల కింద చేసి వ్యవసాయం చేస్తే, ఒక ఇండియాలో ఎద్దుల్ని అలవాటు చేసి వాటిని డొమెస్టికేట్ చేసి వ్యవసాయం చేసిన చరిత్ర మనది. అంటే అవి మనకు అంతగా ఉపయోగపడ్డాయి. ఈ రోజు మిషన్స్ వచ్చాక వాటిని వ్యవసాయం నుంచి బయటికి తోసేస్తున్నాం మనం. ఎద్దుతో వ్యవసాయం చేయటం వేరు, దాని ఇంపార్టెన్స్ తెలిసిన వాళ్ళందరూ ఎద్దుతోనే వ్యవసాయం చేస్తారు. ఇప్పటికి కూడా ఉన్నారు అలా చేసేవాళ్ళు.
ఓకే.
సరే, ఇప్పుడు ఆ టాపిక్ నేను టచ్ చేయదలుచుకోలేదు. ఇప్పుడు ఎద్దుల్ని ఎందుకంటే ఇప్పుడు అది మనకి చాలా, మనం దానికి చాలా రుణపడి ఉన్నాము. సో దానికి ఎలాగైనా సరే ఒక ఆల్టర్నేటివ్ ఫీల్డ్ క్రియేట్ చేయాలి. దానికి ఇప్పుడు ఆల్టర్నేటివ్ ఫీల్డ్ ఏంటి? దానికి బాగా తెలిసిన ఫీల్డ్ వ్యవసాయం లేదా ఆయిల్ తీయటం. ఆయిల్ అది తీసినట్టు ఇందాక మీకు చెప్పాను, ఏ మిషన్ కూడా తీయలేదు.
ఎస్,
ఆ క్వాలిటీ మీకు ఏ మిషన్ కూడా ఇవ్వలేదు, ఎవరు ఇవ్వలేరు.
చెప్పారు.
ఎద్దు మాత్రమే చేయగలిగింది. ఎందుకు అంటే ఎద్దు మీకు జెంటిల్ ప్రెస్ ఇస్తుంది, మిషన్ మీకు హైడ్రాలిక్ ప్రెస్ ఇస్తుంది. హైడ్రాలిక్ ప్రెస్ ఇచ్చినప్పుడు ఏమైందంటే, ఇది ఉంది కదా, మీకు ఇప్పుడు మిషన్ తగిలిచ్చారనుకోండి దీనికి, ఇది కాన్స్టెంట్ గా ఒకే ప్రెషర్ లో తిరుగుతుంది.
ఓకే. ఓకే.
ఆ ప్రెషర్ వల్ల ఏమవుతుందంటే మీకు ఫ్రిక్షన్ క్రియేట్ అయ్యి హీట్ వస్తుంది. మీరు టూ ఆర్పిఎం త్రీ ఆర్పిఎం పక్కన పెడితే ఎద్దు ఫార్టీ ఆర్పిఎం తిరిగినా కూడా హీట్ రాదు.
ఓకే.
ఎందుకు రాదు అంటే ఎద్దు ఎలా నడుస్తుంది అంటే నాలుగు కాళ్ళ మీద నడుస్తుంది.
అవును.
నాలుగు కాళ్ళ మీద నడిచేటప్పుడు అది బ్యాలెన్స్ చేయాలి కదా.
అవును.
బ్యాలెన్స్ చేసేటప్పుడు ఇది ఏం చేస్తుంది అంటే పైకి కిందకి పైకి కిందకి ఊపుతా ఉంటుంది, ఇలా వేవ్ లాగా వెళ్తూ ఉంటుంది.
ఎస్, ఇట్లా. Okay.
అది వెళ్ళేటప్పుడు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్సే, దానికి ఉన్న పవర్ కి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్సే.
Okay. ఓకే.
అప్పుడు ఇది ఏం జరుగుతుందంటే ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి వెళ్తుంది.
Yes.
అది మనం కరెక్ట్ గా అబ్జర్వ్ చేస్తే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో జరుగుతూ ఉంటుంది. అంటే మీకు ఇది ఎలా వస్తుందంటే మీకు ఇది దంచుతున్నట్టు, ఆయిల్ వత్తదు, ఆయిల్ ని దంచుతున్నట్టు ఇలా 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 ఒక వేవ్ లాగా వెళ్తూ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే మీకు ప్రెషర్ క్రియేట్ అవుతుంది, అంటే ఫ్రిక్షన్ కూడా రాదు.
ఓకే.
సో దానివల్ల హీట్ రాదు. మీరు మిషన్ టూ ఆర్పిఎం తిప్పినా కూడా హీట్ వస్తుంది.
ఓకే.
మేము ట్రాక్టర్ తో తిప్పాము అండ్ we tried. కొన్ని మిషన్స్ ఉన్నాయి, అవి only one and half R P M కూడా తిరుగుతుంది, స్టిల్ ఆయిల్ హీట్ వస్తుంది.
Okay.
Machine లో ఆయిల్ రావాలి అంటే అది హీట్ అయితేనే ఆయిల్ వస్తుంది.
Heat అయితేనే బయటకు వస్తుంది.
ఒక్క ఎద్దు గానుగలోనే జీరో హీట్ తో మీకు ఆయిల్ వస్తుంది. This is the science. అందువల్ల మన పెద్దవాళ్ళు ఐరన్ కనిపెట్టారు, వాళ్ళు బ్రాంజ్ కనిపెట్టారు, ఐరన్ తో స్టీలు కాపర్ అన్ని చేశారు. దీన్ని ఇంకా రాయి దగ్గర ఎందుకు వదిలేశారంటారు వాళ్ళు? అక్కడ స్టార్ట్ అయింది మా క్వశ్చన్. అసలు పెద్దవాళ్ళు మనం చాలా తెలియగల జనరేషన్ లో ఫీల్ అవుతాం మనము, కానీ వాళ్ళు ఇక్కడ ఎద్దు గానుగ స్టోన్ కాడ ఎందుకు వదిలేశారు, చెక్క కాడ ఎందుకు వదిలేశారు అనేది మనం ఆలోచిస్తే అప్పుడు అర్థమవుతుంది this is the purest oil అన్నది.
ఎస్.
సో దీంట్లో డ్రాబ్యాక్ ఆల్రెడీ చెప్పాను కదా, హీట్ ఉండదు కాబట్టి ఆ న్యాచురల్ మాయిశ్చర్, దానివల్ల మనకు వచ్చిన ప్రాబ్లం లేదు.
ఎస్. లేదు.
మీరు ఏమైనా two years three years store చేయాలంటే ప్రాబ్లం, మీరు six seven months eight months లో వాడుకోవాలంటే this is the best oil.
ఇప్పుడు డైరెక్ట్ గా మనం కుకింగ్ పర్పస్ యూస్ చేసే ఇచ్చేసారు ఇది తీసుకెళ్ళి.
ఆరామ్సే తీసుకెళ్ళిపోవచ్చు, అందరూ అలాగే తీసుకెళ్తారు. చాలా మంది లైవ్ లో తీసుకెళ్తారు. ఇక్కడ ఇక్కడ కూర్చొని ఆయిల్ తీసుకొని వెళ్తారు చాలా మంది.
ఎస్. ఓకే. ఓకే.
కుకింగ్ పర్పస్ కి పర్ఫెక్ట్ ఆయిల్ ఇది.
ఓకే, వాళ్ళు తెచ్చుకుంటారు సార్ డైరెక్ట్ గా వేరుశనగలు, మాకు ఇవి తీసుకొచ్చి మాకు ఇలా చేయండి అని?
అలా చేయలేమండి ఎద్దు గానుగ మిషన్ అయితే ఓకే, కానీ ఎద్దు ఒక్కోసారి ఏం చేస్తుంది, మాకు ఎద్దు అలిసిపోయింది అనుకోండి, ఎద్దు ఇంపార్టెంట్ కదా.
ఓకే
ఒక్కోసారి ఒక ఎద్దు ఏం చేస్తుంటే వన్ అండ్ హాఫ్ బ్యాచ్ కి అలిసిపోతుంది. మేము టూ బ్యాచెస్ వేస్తాం, అంటే త్రీ అవర్స్ ఒక్కొక్క ఎద్దు ఇక్కడ వర్క్ చేసేది.
ఓకే
మీరు చూస్తున్నారు ఇందాక, మీరు చూసినప్పుడు ఎద్దు ఒక ఎద్దుని పంపించేసాం, అది టూ బ్యాచెస్ అయిపోయింది.
ఎస్, రెస్ట్ ఇస్తారా సార్ మధ్యలో ఒకసారి?
అంతే టూ మీకు బ్యాచ్ టూ అవర్స్ పెట్టింది ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ లో ఉంటుంది ఎద్దు ఎప్పుడు.
ఎస్ ఎస్ అవును
సో మీకు one and half hour batch నడుస్తుంది. సో ఆ బ్యాచ్ నడిచినప్పుడు ఏమవుతుంది, ఒక్కోసారి ఎద్దుకి హెల్త్ బాగాలేకపోతే అలిసిపోద్ది. ఇప్పుడు కస్టమర్ ఏమంటాడంటే సీడ్స్ వేశారనుకోండి, ఎద్దు సార్ నాకు ఆయిల్ రావాలి, ఇంకా నాకు మిషన్ లో వేస్తే ఫార్టీ పర్సెంట్ వచ్చింది, మీ దగ్గర థర్టీ సిక్స్ వచ్చింది, మీరు ఎద్దుని తిప్పండి అంటాడు.
అవును ఓకే ఓకే
సో దానివల్ల నేను మళ్ళీ ఇంకొక ఎద్దుని తీసుకురావాలి, స్టార్ట్ చేయాలి. సో అలాంటి కల్చర్ ఇక్కడ నేను స్టార్ట్ చేయదలుచుకోవాలి. అంటే లైక్ ఇన్ని కేజెస్ ఇస్తే నేను ఆయిల్ ఇస్తాను అనేది ఏం లేదు. సింపుల్, మీకు కావాలంటే పల్లి టేస్ట్ చేయండి, పల్లి క్వాలిటీ చూడండి, ఇక్కడ కూర్చొని మా వాళ్ళు వేస్తారు, మీరు లీటర్ లెక్క తీసుకెళ్ళిపోవచ్చు, ఆ దాంట్లోంచి వచ్చిన ఆయిల్ తీసుకెళ్ళిపోవచ్చు. అంటే ఎద్దుగానికి పెట్టడానికి ఇంకో వన్ ఆఫ్ the reason ఏంటంటే దీని చుట్టూ ఒక ఎకానమీ క్రియేట్ చేస్తున్నాము. అంటే ఎద్దు బతికితే ఒక రెండు కుటుంబాలను బతికిస్తుంది.
ఓకే
ఇంతకుముందు రైతులను కూడా బతికించిందిగా, ఫుడ్ పెట్టింది కదా. ఇప్పుడు అదే సేమ్ ప్రిన్సిపల్ ఎక్కడ అప్లై అవుద్ది. ఒక్కొక్క గానుకి ఇద్దరు లేడీస్ వర్క్ చేస్తారు ఇక్కడ, ఇద్దరు ఆడకూతురు వర్క్ చేస్తారు.
ఓకే
ఇద్దరు ఆడకూతురు కూడా unprivileged womens and rural workers వాళ్ళు.
ఓకే
సో ఎద్దు బతకడంతో పాటు ఒక రెండు కుటుంబాలు బతికిస్తుంది. ఇంకొకటి ఇక్కడ దీనికి పవర్ తో పని లేదు అండ్ ఎలాంటి సెటప్ అవసరం లేదు. సో మీకు ఎలాంటి కార్బన్ ఫుట్ ప్రింట్ కూడా ఉండదు.
అవును
So it's nothing but perfect green oil అంటారు దీన్ని. అంటే మీకు ఈ పవర్ యూస్ చేయట్లేదు కదా మేము, సో అలాంటప్పుడు ఇది పర్ఫెక్ట్ గ్రీన్ ఆయిల్.
లేదు
అంటే మీకు ఒక బుల్ వర్క్ చేస్తే బుల్ బతకడంతో పాటు ఒక rural two rural women families ని బతికిస్తుంది. ఇంకొకటి ఒక ఫార్మర్ కి ఎంపవర్ చేస్తుంది. ఇంకొకటి మీ ఎర్త్ ఎర్త్ కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. మీరు ఈ రోజు ఆవుని ఎద్దుని కాపాడుకోగలిగితే మీరు చేసేది ఏం లేదు. మీరు మీకు నేచర్ అంటే ఇష్టం, మీరు ఏం చేయాలి, ఏం చేయాల్సిన అవసరం లేదు. ఒక పది ఆవులు పది ఎద్దులు పెట్టుకుంటే చాలు. దాని నుంచి వచ్చే మయం ఉంటుంది, గోమయం అంటాం కదా. అంటే మనిషి ఎవరైనా ఒక వేస్ట్ చేత్తో తీసుకోగలుగుతాడంటే మనకి చాలా జీవులు అంటే ఇష్టం ఉంటుంది సొసైటీలో, ఈ నేచర్ లో. కానీ దాని వేస్ట్ మన చేత్తో పట్టుకోము. కానీ ఏదన్నా జీవి వేస్ట్ చేత్తో పట్టుకుంటున్నామంటే అది ఒక ఆవు ఎద్దు వేస్ట్ మాత్రం చేత్తో పట్టుకుంటాము, దాన్ని ఇంట్లో పెట్టుకుంటాము, అంత స్వచ్ఛంగా ఉంటుంది అది.
ఆవు మాత్రమే. అవును
అది చాలు భూమికి. సో ఇది చేస్తే మీరు భూమిని కాపాడుకున్నట్టే. ఇంకొక ఫైవ్ సిక్స్ జనరేషన్ పోతే నేను ఎవరు కూడా గుర్తుండదు ఇక్కడ, అవునా కదా? మీరెవరు కూడా గుర్తుండదు. ఇప్పటికే మా తాతల తాత పేరు గుర్తులేదు నాకు, మనం అందరూ అలా కలిసిపోయే వాళ్ళమే. సో వచ్చినందుకు ఈ భూమికి ఎంతో కొంత చేయాలి అన్న సెకండ్ ఇన్నింగ్స్ అని చెప్పాను కదా, అది ఇదే.
అవును చెయ్యాలి.
సో దానికోసం ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాను.
Great word sir.
సో ఈ ఎద్దుగాని వల్ల మీకు ఉమెన్ ఎంపవర్ అవుతారు, ఎద్దు బాగుపడుతుంది, అండ్ ఒక టూ ఉమెన్ ఫ్యామిలీస్ ఒక్కొక్క గానుకి టూ త్రీ ఉమెన్ ఫ్యామిలీస్ బాగుపడుతుంది, ప్యాకింగ్ అని అవని ఇవని.
అవును
సో మీకు ఎర్త్ బాగుపడుతుంది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు దీన్ని ఎందుకు వదిలేయాలి అన్న కాన్సెప్ట్ తీసుకొచ్చి ఇవన్నీ స్టార్ట్ చేశాను.
ఎస్ super sir, super, great word sir. అలాగే మనకి మనకి ఎంత నాణ్యమైన మనకి ముడి సరుకు కావాలండి, మీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు సార్?
అది సో అసలు ఎద్దు గనక స్టార్ట్ చేసే ముందు మేము మిషనరీస్ మీద రీసెర్చ్ చేసామని చెప్పాం కదా, అది ఒక పార్ట్. ఇంకొక పార్ట్ ఏంటంటే సీడ్ మీద.
ఎస్
అంటే ఇప్పుడు మీరు చాలా మంది సార్ బయట కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ టూ ఫిఫ్టీకి వేస్తున్నారు, మీరేంటంటే త్రీ ఫిఫ్టీ అంటారు గ్రౌండ్ నట్ అని అడుగుతుంటారు.
కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అని బాటిల్ మీద రాసినంత మాత్రం అది కోల్డ్ ప్రెస్డ్ అవ్వదు. అందులో నువ్వు అంటే ఆ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అని రాసినది నువ్వు తిన్నా నీకు ఆరోగ్యం వస్తుందని గ్యారంటీ లేదు.
లేదు.
అసలు యాక్చువల్ గా ఇక్కడ ఆయిల్ ఇప్పుడు ఎద్దు ఎలా తీస్తుందో చెప్పాను కదా, ఆ ఎద్దుకు అంత క్వాలిటీ సీడ్ ఇవ్వాలి. మీరు పిచ్చి సీడ్ వేసారనుకోండి, ఇప్పుడు జనరల్ గా ఒక గ్రౌండ్ నట్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు.
Yes.
Ground nut లో జనరల్ గా అఫ్లోటాక్సిన్ ఉంటుంది, అది చాలా ఫుడ్ పాయిజన్స్, అంటే పాయిజన్ ఉంటుంది అనమాట, Food poison.
Okay.
అది అది తింటే మీకు అప్పుడప్పుడు ఫుడ్ పాయిజన్ కూడా అవుతుంది. చిన్నపిల్లలకి చాలా మంది ఇబ్బంది కూడా పడతారు. ఆ క్వాలిటీ ఎలా ఉంటుందంటే మీరు జనరల్ గా గ్రౌండ్ నట్ లో మీరు గ్రౌండ్ నట్ లో మీరు పది గ్రౌండ్ నట్స్ తీసుకుంటే టూ త్రీ గ్రౌండ్ నట్స్ అలాగే ఉంటాయి, పచ్చగా నల్లగా ఉంటాయి. అవన్నీ తీసేయాలి.
ఓకే.
అవన్నీ తీసేయాలంటే సార్టెక్స్ మిషన్ లో వేయాలి. ఈ క్వాలిటీ ఎలా ఉంటుందంటే అన్నమ్మ, గ్రౌండ్ నట్ రకరకాల గ్రౌండ్ నట్స్ ఉన్నాయి. ఒకటి ఎడిబుల్ గ్రౌండ్ నట్, ఇంకోటేమో ఆయిల్ గ్రౌండ్ నట్.
Okay. Okay.
అంటే మన ఎడిబుల్ ని మాడిఫై చేసి ఆయిల్ కోసం డెవలప్ చేశారు. మేము ఇక్కడ వాడేదంతా నాటు వెరైటీలు వాడతాం. అంటే మేము తెలంగాణ నుంచి మొన్నటిదాకా ఆయిల్ వెరైటీ కూడా వాడేవాళ్ళం ఒక టూ మంత్స్ బ్యాక్ దాకా. ఇప్పుడు తీసేసాం కంప్లీట్ గా. ఇప్పుడు ఓన్లీ మనం వాడేదంతా ఎడిబుల్ వెరైటీ. తెలంగాణ చిన్న గుత్తులు తీసుకొస్తాం. ప్రస్తుతానికి తెలంగాణ చిన్న గుత్తులు నడుస్తున్నాయి మన దగ్గర అన్ని బ్యాచెస్.
Okay.
So దాన్ని మనం దగ్గరుండి సార్టెక్స్ వేయించి మనకు కావాల్సిన క్వాలిటీ తీసుకొని వస్తాం. ఆ పిచ్చి పప్పు అంటాను నేను దాన్ని, దాంతో ఆయిల్ తీయటం అనేది జరగదు.
జరగదు.
ఇప్పుడు నేను ఆ పప్పు ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ కలిపాను అనుకోండి, two eighty two ninety three hundred కూడా ఇవ్వచ్చు. బట్ ఇక్కడ క్వాలిటీ అంటే ఎద్దు కానీ అంటే ఒక రకమైన స్టాండర్డ్ ఉంటుంది. సో మనం ఎంత క్వాలిటీ సీడ్ ఇస్తున్నాం అన్న దాని మీద కూడా ప్రైసింగ్ కూడా డిసైడ్ అయి ఉంటుంది. ఎంత క్వాలిటీ సీడ్ ఇస్తున్నాం మీద మన హెల్త్ కూడా డిపెండ్ అయి ఉంటుంది. సో ఇప్పుడు మీరు జనరల్ గా బయటికి వెళ్తే వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ కూడా వేసిస్తారు ఆయిల్ మిషన్ లో వేసి.
Yes.
కానీ ఆ సీడ్ చూస్తే మనకు తినబుద్ధి అవుతుందా లేదా అనేది వెళ్ళి చూడాలి. నేను ఇది స్టార్ట్ చేయడానికి ముందు చాలా ఆయిల్ మిల్స్కి వెళ్ళాను.
Okay.
అంటే వన్ ఫిఫ్టీకి వన్ సిక్స్టీకి ఎలా ఇస్తున్నారు oil? Forget about refined companies. Normal గా కొన్ని పెద్ద పెద్ద మిల్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా వన్ ఫిఫ్టీకి బల్క్ లో ఇచ్చేస్తారు, మీకు వన్ ట్వంటీకి వన్ థర్టీకి కూడా ఇచ్చేస్తారు. వాళ్ళు ఏ ఏ సీడ్ వాడతారు అంటే ఫ్లోర్ సీడ్ అని పిలుస్తారు దాన్ని. ఫ్లోర్ సీడ్ అంటే మీరు ఇళ్ళలో ఇప్పుడు గ్రౌండ్ నట్ తినడానికి తెచ్చుకుంటాం కదా, దాంట్లోంచి రిజెక్టెడ్ క్వాలిటీ. ఇప్పుడు చెప్పాను కదా అఫ్లోటాక్సిన్ సీడ్ ఉంటుందని, పచ్చగా నల్లగా స్కిన్ అవుట్ సీడ్స్ ఉంటాయి కదా, అవి మిక్స్ చేసి తీసుకొచ్చి ఫిఫ్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది వాళ్ళకి.
Yes, twenty percent. Okay.
అది వేసి ఆయిల్ తీసి ఇస్తారు. జనరల్ గా జరిగేది ఎక్కడైనా అంతే బిజినెస్ లో. మీరు తక్కువ కడిగితే నేనైనా అదే చేయాలి.
ఓకే.
సో క్వాలిటీ వస్తుందంటే క్వాలిటీ గ్రౌండ్ నట్ వాడాలి కదా.
Yes.
So మన కస్టమర్ ని ఇక్కడ బ్లేమ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే కస్టమర్ ఏమంటాడు, నాకు అక్కడ వన్ ఫిఫ్టీకి ఇస్తున్నారు, మీరు వన్ ఫార్టీకి ఉండని అడుగుతుంటారు. ఇప్పుడు నా దగ్గరకు వస్తారు, సార్ మీరు త్రీ ఫిఫ్టీ అంటారండి, బయట త్రీ థర్టీకి ఇస్తుంటే త్రీ ట్వంటీకి ఇస్తుంటే అంటుంటారు. బట్ సీడ్ టేస్ట్ చేయండి అని చెప్తే సీడ్ దగ్గర పంపిస్తారు. ఒకసారి సీడ్ చూసి వచ్చాక then quiet they quiet గా కూర్చొని తీసుకెళ్తారు ఆయిల్ అన్నది. సో క్వాలిటీ మీరు ఎంత ఇన్పుట్ క్వాలిటీ ఇస్తే ఆయిల్ అంత క్వాలిటీగా వస్తుంది. సో ఇక్కడ ఎద్దుతో పాటు మీకు సీడ్ క్వాలిటీ కూడా ఉండాలి. సో ఇప్పుడు మేమేం చేస్తామంటే సీడ్ ప్రతి సీడ్ స్టడీ చేసాము. నువ్వుల దగ్గర నుంచి గ్రౌండ్ నట్, కొబ్బరికి కూడా. కొబ్బరి కూడా మనం తెచ్చే కొబ్బరి ఎలా ఉంటుందంటేనమ్మా, హాసను అండ్ మాండ్యా బెల్ట్ లో తీసుకొస్తాము. అక్కడ టెండర్ కోకోనట్స్ కొయ్యరు.
ఓకే.
వాళ్ళకున్న కల్చర్ ఏంటంటే టెండర్ కోకోనట్ కొయ్యరు. టెండర్ కోకోనట్ కోస్తే మీకు క్వాలిటీ రాదు. నెక్స్ట్ మీరు డ్రై చేసే కోకోనట్ అన్నది అక్కడ వాళ్ళు అది కావేరీ బెల్ట్ రెగ్యులర్ గా వాటర్ ఇస్తారు. సో మీకు తీయగా ఉంటుంది కొబ్బరి. అంటే రకరకాల రీసెర్చ్ చేసి ఇప్పుడు అదంతా చెప్పాలంటే ఫోర్ ఫైవ్ అవర్స్ అవుతుంది.
Okay.
So ప్రతి సీడు రీసెర్చ్ చేసి మనకి సెసమే ఎక్కడి నుంచి రావాలి, డ్రై ల్యాండ్ నుంచి రావాలి, ఆ డ్రై ల్యాండ్ ఎక్కడెక్కడ పండుతుంది. సో కడప ఒకటి, మార్కాపురం ఒకటి ఇలా ఐడెంటిఫై చేసుకున్నాం. మనకి సెసమే అక్కడి నుంచే తెప్పించుకుంటాం.
ఆ క్వాలిటీ కోసం. అండ్ గ్రౌండ్ నట్ కూడా ఇప్పుడు మీకు ఇప్పుడు తెలంగాణ ఏరియాలో వాడుతున్నాము. కొన్ని రోజులు ఇక్కడ సత్తెనపల్లి రాజుపాలెం ఏరియాల పక్కన రెడ్ సాయిల్ ఉంటుంది, రెడ్ సాయిల్ ఉంటుంది, దాంట్లో పండిన సీడ్ వాడాము. ఆయిల్ తక్కువ వస్తుంది, థర్టీ ఎయిట్ పర్సెంట్ వస్తుంది మ్యాక్స్, కానీ ఆయిల్ పర్ఫెక్ట్ గా ఉంటుంది.
క్వాలిటీ బాగుంది.
మీరు అది ఒకసారి వంట చేసుకుంటే మీకు అర్థమవుతుంది ఆ క్వాలిటీ అనేది. సో ఇలా ప్రతి సీడ్ స్టడీ చేసి అందులో the best సీడే తీసుకొచ్చుకుంటున్నాను.
తీసుకుంటున్నారు.
ఎందుకంటే ఇప్పుడు ఇవాళ ఎద్దుగానిగా అంటే అమ్మో చాలా క్వాలిటీ ఉంటుంది, ఆయిల్ చాలా బాగుంటుంది అని వస్తారు కదా, మరి వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకూడదంటే మేము వాడే సీడ్ కూడా అంత క్వాలిటీ ఉండాలి.
అవును.
సో దానికోసం ప్రతిదీ స్టడీ చేసి ఆయిల్ తీసుకొస్తాం.
ఎద్దు గానుగ అంటే చెక్క కూడా చూస్తూ ఉంటాం కదా, మరి ఇక్కడ అయితే కనుక స్టోనే చూస్తున్నాం, దీనికి కారణం ఏమంటారు సార్?
దీనికి ఒక ఫోర్ ఫైవ్ రీజన్స్ ఉన్నాయండి, వన్ బై వన్ చెప్తాను.
Okay sir.
అంటే ఇక్కడ ఎద్దు గానుగలో ఎద్దు ఇంపార్టెంట్ అండ్ అది తీసే విధానం ఇంపార్టెంట్. ఇది స్టోనా చెక్క అన్నది మనం డిసైడ్ చేసుకోవాలి, అంతే తప్పిస్తే చెక్క పెడితేనే ఎద్దు గాని నూనె అవుతుంది అన్న రూల్ ఎక్కడా లేదు. ఎందుకంటే తమిళనాడు మొత్తం స్టోనే వాడతారు, ఎద్దులతో తిప్పుతారు.
ఓకే.
తెలంగాణలో మిక్స్డ్ కల్చర్ ఉంది, చెక్క వాడతారు, స్టోన్ వాడతారు. ఆంధ్రాలో చెక్క వాడతారు. దానికి చాలా మంది చెప్పే అతి ప్రధానమైన రీజన్ ఏంటంటే మెడిసినల్ వాల్యూస్ వస్తాయి చెక్కలోంచి అన్నది. సరే మీరు ఏ చెక్క వాడుతున్నారు, తులసి చెక్క ఏమైనా వాడుతున్నారా అంటే కాదు, వాళ్ళు వాడేది చింత చెక్క. చింత చెక్కలో మెడిసినల్ వాల్యూస్ ఏంది, చింతపండులో కూడా మెడిసినల్ వాల్యూస్ వస్తాయి కదా అలాంటప్పుడు. సో రీజన్ అది కాదు. ఇంతకుముందు చింత చెట్లు విరివిరిగా పెరిగాయి, సో వాటిని కొట్టి పక్కన పడేసేవాళ్ళు. సో మన పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళు, మనకు మళ్ళీ ఏడుపు ఉండదు వాళ్ళ దగ్గర, ఏది దొరికితే దాంతో పని చేసుకుంటారు వాళ్ళు. రాయి దొరికితే రాయితో పని చేస్తారు, చెక్క దొరికితే చెక్క. అందుకని నాకు ఐఫోనే కావాలి, నాకు ఈ ఫోనే కావాలని కోరికలు కూడా వాళ్ళ దగ్గర ఉండవు. సో వాళ్ళకి రాయి దొరికింది తమిళనాడులో, రాయితో చేసుకున్నారు. మనకి చెక్క దొరికింది, చెక్కతో చేసుకున్నాం. అక్కడ స్టోన్ వర్కర్స్ ఎక్కువ, ఇక్కడ వుడ్ వర్కర్స్ ఎక్కువ. సో ఇప్పుడు పరిస్థితి ఏమైందంటే, ఇప్పుడు నేను చింత చెట్లు ఏం దొరకట్లే, ఆల్రెడీ కొట్టేసి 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 అయిపోయింది. ఇవాళ ఒక గానుగ పెట్టాలి అంటే ఒక థర్టీ టు ఫార్టీ ఇయర్స్ ఉన్న చెట్టును కొట్టాలి. నేను భూమి నేచర్ అని చెప్తూ ఆ చెట్టును కొట్టుకొని వస్తే చాలా దరిద్రంగా ఉంటుంది, ఒక రీజన్. సో దాన్ని కొట్టడం నాకు ఇష్టం లేదు. ఇంకొకటి, చెక్క రాయి ఆపోజిట్ జెండర్, హీట్ జనరేట్ అవ్వదు.
ఓకే.
చెక్క చెక్క హీట్ జనరేట్ అవుతుంది. ఎలాగంటే యజ్ఞాలు చేసేటప్పుడు మన పురోహితులు అగ్నివందనం చేస్తారు. చెక్క మీద చెక్క పెట్టి దాని కింద కొద్దిగా ఈ ఎండిపోయిన గడ్డేసి తిప్పుతారు, హీట్ వస్తుంది.
ఓకే.
అంటే చెక్క చెక్క తిరిగితే కూడా హీట్ వస్తుంది. సో అదొక వన్ ఆఫ్ the reason ఈ రాయి ఈ చెక్క సెలెక్ట్ చేసుకోవడానికి. అసలు హీట్ అన్నది ఉండకూడదు అన్నది, ప్యూరెస్ట్ ఆయిల్ కావాలని మేము చేస్తున్న ప్రయత్నంలో.
ఎస్.
ఇంకొకటి, వర్కర్స్, స్కిల్ వర్కర్స్ ఉండరు మన దగ్గర. ఈ ఈ ఇప్పుడు ఈ చెక్కను చూసారు, పల్లి చెక్క, ఇది ఆయిల్ అయిపోయినాక తీయాలి. తీసేటప్పుడు దాన్ని గడ్డపార యూస్ చేస్తారు, దాన్ని ఇలా పెట్టి పొడుస్తారు. రాయి అయితే ప్రాబ్లం ఉండదు, చెక్క అయితే ఇరిగిపోతుండదు, పురిగిపోతుంది.
చెక్క అయితే లోపలికి పోతుంది. అవును.
రాయి హండ్రెడ్ ఇయర్స్ కింద తరుగుతుంది, చెక్క మీకు టూ త్రీ ఇయర్స్ కి ఇంత తరిగిపోతుంది, తిరిగి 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 తిరిగి.
ఓకే.
సో చెక్క గానుగైతే నేను టూ త్రీ ఇయర్స్ లో రీప్లేస్ చేయాలి, ఆ కాస్ట్ అంతా కస్టమర్కి వేయాలి. రాయి గానుగ అనుకోండి, ఇది హండ్రెడ్ ఇయర్స్ కూడా ఇలాగే ఉంటుంది, ఇది ఒకటే మార్చుకోలేను. సో ఆ కాస్ట్ కస్టమర్ మీద నేను పావలా వేయొచ్చు లీటర్కి.
సూపర్.
అదే నేను చెక్క వాడితే కస్టమర్ మీదకి పది పదిహేను రూపాయలు వేయాలి లీటర్కి. టూ త్రీ ఇయర్స్కి ఒకసారి చేంజ్ చేయాలి కాబట్టి. సో ఎకనామికల్ గా చూసినా సైంటిఫిక్ గా చూసినా కూడా రాయి వాడటం అనేది చాలా శ్రేష్టం అనేది నా ఉద్దేశం పర్సనల్ గా. అందువల్ల దీన్ని సెలెక్ట్ చేసాం. ఇంకొకటి, వాటర్ పెడుతూ ఉంటాం కదా, చెక్క అయితే మీకు వాటర్ పట్టుకుంటది, రాయి పట్టుకోదు కడిగాక. సో ఇప్పుడు నేను బ్యాచ్ మార్చాలి, ఈ రోజు పల్లి వేసాను, రేపు సెసమే వేయాలి, దీన్ని క్లీన్ చేయాలి. క్లీన్ చేసినప్పుడు వాటర్ పెట్టి క్లీన్ చేస్తే చెక్క వాటర్ పట్టుకుంటది, పీల్చుకుంటది, రాయి పట్టుకోదు.
పీల్చుకుంటుంది, అవును.
అదొక పెద్ద ప్రాబ్లం అవుతుంది. సో అందువల్ల అన్ని రీజన్స్ అన్ని ఒకసారి ఎవాల్యుయేట్ చేసుకున్న తర్వాత మనకి ఏది బెటరు, రాయి అయితేనే కస్టమర్కి సేఫ్, మనకి సేఫ్. అంటే రాయి చెక్క వల్ల పెద్ద డిఫరెన్స్ లేదు. మెడిసినల్ వాల్యూస్ అన్న టాపిక్ నాకు నేను ఒప్పుకోను, ఎందుకంటే నేను తులసి చెక్క పెట్టి తిప్పట్లేదు ఇక్కడ, నువ్వు తిప్పుతుంది అంటే చింత చెక్క అయ్యే లేదా వేరే చెక్క. సో ఆ మెడిసినల్ వాల్యూస్ దాంట్లో వచ్చే ఫ్రూట్ లో కూడా వస్తుంది. సో ఇక్కడ వన్ ఆఫ్ the reason ఏంటంటే పెద్దవాళ్ళు చేయడానికి వన్ ఆఫ్ the reason ఏంటంటే వాళ్ళకి అది దొరికేది విరిగా, అండ్ that ఇప్పుడు చెట్లు కొట్టడం నాకు నచ్చదు. సో దానికోసము ఈ స్టోన్ పెట్టానండి. సో ఇది తప్పలేదు ఇక.
ఓకే సార్, మీరు అన్ని గొప్ప గొప్ప ఎథిక్ వాల్యూస్ అన్ని చెప్పుకొచ్చారు.
అది
అంటే ప్రతి దాంట్లోనూ మంచి చెడు అనేది ఉంటుంది కదా. మరి ఇప్పుడు మీరు చెప్పిన విధంగా ఎద్దుగానుగ నూనె అనేది అందరూ వాడాలా? దీంట్లో అసలు ఎటువంటి చెడు అనేది ఉండదంటారా?
హెల్త్ పరంగా ఎలాంటి చెడు ఉండదు, హెల్త్ పరంగా అంతా మంచిగా ఉంటుంది.
ఓకే,
కానీ వాడకంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
ఏమండి సార్?
ఇది గానుగ నూనె త్వరగా పొంగు వస్తుంది అంటూ ఉంటున్నారు.
ఓకే, అంటే నురగ?
పొంగు వస్తుంది అంటే వంట ఆ అంటే మీకు చెప్పాను కదా ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను మీకు, న్యాచురల్ మాయిశ్చర్ కూడా ఆయిల్లో దిగుతుంది.
ఎస్, అవును.
సీడ్లో న్యాచురల్ గా మాయిశ్చర్ ఉంటుంది, ఎంత ఒక సిక్స్ పర్సెంట్ ఏమో ఉంటుంది మేము తీసేటప్పుడు, ఆ మాయిశ్చర్ కూడా ఆయిల్లోకి వస్తుంది. సో అది మీకు బాయిలింగ్ పాయింట్ ఒక హండ్రెడ్ డిగ్రీస్ ఎయిటీ డిగ్రీస్కి వచ్చినప్పుడు బాయిలింగ్ అవుతుంది కదా, అది పొంగు వస్తుంది, అది పొంగు వస్తుంది.
ఓకే.
అది ఒకటి డ్రాబ్యాక్ ఉంటుంది.
ఓకే.
అది చెప్పాను కదా మీకు, గానుగ ఆయిల్ అంతా బాగుంటుంది, ఒక మాయిశ్చర్ కంటెంట్ వేరే ఆయిల్స్ తో కంపేర్, అది రిఫైండ్ ఆయిల్స్ అసలు తీసేస్తారు అనుకోండి, మిషన్ ఆయిల్స్ తో కంపేర్ చేసినా కూడా మాయిశ్చర్ మిషన్ ఆయిల్ కంటే తక్కువే ఉంటుంది. ఎందుకంటే మిషన్ ఆయిల్ ఏం చేస్తారంటే వాటర్ కొట్టేస్తారు వాటికి, వాళ్ళు చెక్క పట్టుకోరు కదా.
ఓకే.
ఇప్పుడు మీరు చూస్తే మా ఏ గానుగ దగ్గరికి వెళ్ళినా మా వర్కర్స్ చెక్క తీసి వాటికి నీళ్లు పట్టిస్తారు. సో దానివల్ల చెక్కకు పడుతుంది, మీరు డైరెక్ట్ గా ఆయిల్లోకి పోసేసేము. సో దాంతో కంపేర్ మీరు రీఫైండ్ ఆయిల్తో కంపేర్ చేస్తే మాయిశ్చర్ లెవెల్ ఉంటుంది, అంతే తప్పిస్తే మీరు వేరే ఆయిల్తో కంపేర్ చేస్తే ఇది సూపర్ గా ఉంటుంది. సో దాంట్లో ఉన్న చిన్న డ్రాబ్యాక్ ఏంటంటే మాయిశ్చర్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది, దానివల్ల కొద్దిగా పొంగు వస్తుంది, డీప్ ఫ్రైకి పనికిరాదు.
Okay.
And we recommend deep fry వాడొద్దనే చెప్తాం, డీప్ ఫ్రైస్ అసలు చేసుకోవద్దని చెప్తాం ఇంట్లో మంత్లీ ఒకసి ఒకసారి. సో అప్పుడు ఓకే, అంటే మీరు చిన్న చింతపండు పెట్టుకొని దాంట్లో వేస్తే ఆ పొంగు కూడా పోతుంది, ఆ టెక్నిక్ తెలియాలి అంతే.
ఓకే.
సో ఆ పొంగేటప్పుడు జస్ట్ చింతపండు ఎంత వేస్తే ఆ పొంగు పోతుంది, మీరు హ్యాపీగా వండుకోవచ్చు.
ఓకే.
సో that ఇప్పుడు కొంతమంది నాకు కాల్ చేసి చెప్తున్నారు, సార్ మీ ఆయిల్ పొంగు రావట్లేదు సార్ అని. అదే రీజన్ ఏంటంటే మేము ఇప్పుడు సిస్టమ్ మార్చాము, సైంటిఫిక్ గా డివైస్ తో దీంట్లో మాయిశ్చర్ ఎంత ఉందో చెక్ చేసి మనకి ఎంత మాయిశ్చర్ ఇస్తే ఆయిల్ పర్ఫెక్ట్ గా ఉంటుందో చూసి అవుట్ సైడ్ నుంచి అంత మాయిశ్చర్ మాత్రమే ఇస్తున్నాము. సో ఇప్పుడు మా వాళ్ళకి చెప్తాం ఇది సెవెన్ పర్సెంట్ ఉంది, so two three percent exceed అవ్వకుండా ఇవ్వండి అంటే ఎంత ఎంఎల్లో చెప్పేస్తాము. సో మాయిశ్చర్ సీడ్లో మాయిశ్చర్ ఎంత ఉంది, ఫైవ్ పర్సెంట్ ఉంది, అడిషనల్గా ఎంత ఇవ్వాలి, సెవెన్ పర్సెంట్ ఉంది ఇంత ఇవ్వాలి.
ఓకే.
సో దాన్ని చేయటం వల్ల దాన్ని కూడా తగ్గించాము.
ఓకే.
అంటే ఫస్ట్ వచ్చిన ఫీడ్బ్యాక్ బేస్ చేసుకుని నో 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 ఏదో ఒక వే ఉంటుందని మళ్ళీ కొన్ని చేతులు కాల్చుకొని మీకు ఇంకో విషయం చెప్పినా, దీంట్లో మేము వర్జిన్ కోకోనట్ ఆయిల్ తీస్తున్నాం డ్రై ఫామ్ నుంచి, తీయొచ్చు ఎద్దుగానుగలో.
Okay
so olive oil కూడా ట్రై చేస్తాం వెరీ సూన్, కాకపోతే ఇప్పుడు టైం దొరకట్లేదు, వెరీ సూన్ ట్రై చేస్తాం. సో దాంట్లో ఉన్న డ్రాబ్యాక్ ఏంటంటే అది ఒకటి, ఇప్పుడు అది కూడా అవాయిడ్ చేస్తున్నాము. ఇంకెప్పుడన్నా కొంతమంది కనిపిస్తే వాళ్ళు ఇంత చింతపండు వేసుకోవచ్చు దాంట్లో, సో చేయొచ్చు, అదొకటే.
okay sir, okay.
అంతే తప్పిస్తే హెల్త్ పరంగా ఎలాంటి డ్రాబ్యాక్ ఉండదు.
ఎలాంటి డ్రాబ్యాక్.
యూసేజ్ అప్పుడు మీరు డీప్ ఫ్రై చేసుకోవాలంటే మాత్రం కొద్దిగా ఎలాంటి ప్రాబ్లం ఉండొచ్చు, అంతకుమించి మీకు ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు ఈ ఆయిల్.
Okay sir. So చూసారు కదండి, ఈ రోజు మనం ఎద్దుగాను గురించి తెలుసుకున్నాం. అంతేకాదు ఎథికల్ వాల్యూస్ గురించి కూడా ఎన్నో మాటలు నాగేంద్ర సార్ మాటల నుంచి అయితే కనుక వినడం జరిగింది. అలాగే మనకి ఎద్దుగానుకి అంతేకాకుండా మనకి రిఫైన్డ్ ఆయిల్ కి, మెషిన్ ఆయిల్ కి డిఫరెన్సెస్ అనేవి, అలాగే ప్రాబ్లమ్స్ అన్ని కూడా చాలా క్లుప్తంగా వివరించడం జరిగింది ఈ వీడియోలో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కర్షకవాణిని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. అలాగే మళ్ళీ ఇంకొక వీడియోతో మరొక రైతుతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు ధన్యవాదాలు.